షిరిడి సాయిబాబా గురించి మరికొన్ని విషయాలు ఈరోజు తెలుసుకుందాం. 1858లో చాంద్ పాటేల్ కుటుంబ పెళ్లివారితో కలిసి బాబా షిరిడి వచ్చారు. అక్కడ కొండోబా మందిరం దగ్గర బాబా బండి దిగినప్పుడు మందిరం పూజారి మహల్సాపతి ఆవో సాయి అంటే రండి సాయి అని పిలిచారు. సాయి అంటే సా అనగా సాక్షాత్తు అని, ఈ అనగా ఈశ్వర్ అని. తర్వాత సాయి నామం స్థిరపడి ఆయన సాయిబాబాగా ప్రసిద్ధుడయ్యాడు. షిరిడి ప్రాంతంలో సాముగరిడీలు, కుస్తీలు ప్రసిద్ధం. సాయి వేషధారణ కుస్తీ పహిల్వాన్లాగా ఉండేది. సూఫీ ఫకీర్లాగా మోకాళ్ళ వరకు ఉండే కఫిని, తలకు టోపీలాగా చుట్టిన గుడ్డ ధరించడం మొదలుపెట్టారు. ఇలా ముస్లిం ఫకీర్లాగా ఉండే బాబాకు స్థానిక హిందువుల నుండి కొద్దిపాటి ప్రతిఘటన కూడా ఎదురైంది. 1918లో కూడా తన సమాధి వరకు సాయిబాబా షిరిడీలోనే ఉన్నారు. ఒక పాత మసీదును తన నివాసం చేసుకున్నారు. మసీదులో దునిని వెలిగించారు. అందులో నుండి విభూతిని తీసి తన దర్శనానికి వచ్చేవారికి పంచేవారు. అది వారికి రక్షణ ఇస్తుంది. నచ్చిన వారిని ఉపదేశాలు, ధర్మబోధలు చేసేవారు. చాలా మహత్తులు చూయించేవారు. స్వయంగా తనే వండి ప్రసాదాన్ని అందరూ పంచేవారు. ఉత్సవాల్లో పాల్గొనేవారు. 1910 తర్వాత సాయిబాబా పేరు దేశమంతటా తెలిసింది. దేవుడని గుర్తించిన భక్తులు బాబా దర్శనానికి రాసాగారు. అక్టోబర్ 15, 1918 మంగళవారం 2:30 నిమిషాలకు బాబా తన భక్తుడైన బయ్యాజీ అప్పా కోతై పటేల్ వడిలో మహాసమాధి చెందారు. ఆయన దేహం బూటీవాడలో ఖననం చేయబడింది. అక్కడే సమాధి మందిరం నిర్మించబడింది. ఇలా మరికొన్ని విషయాలు సాయిబాబా గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మరికొన్ని విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Please subscribe Kalyani Srinivas Vlogs. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.